Welcome to News Hunt Nidadavole. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని కాపుల వీధిలో వంగవీటి మోహన్ రంగా 78వ జయంతిని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి ఆయన అభిమానులు పాలాభిషేకం చేస్తూ, చేతిలో కర్పూరం వెలిగించి మంగళహారతులు ఇస్తూ, పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బాణాసంచా కాల్చుతూ, కేకులు కట్ చేస్తూ వంగవీటి మోహన్ రంగా జయంతిని ఘనంగా నిర్వహించారు. వంగవీటి మోహన రంగా పేదల పాలిట పెన్నిది అని, రంగా ఒక విజయవాడకు మాత్రమే చెందిన వ్యక్తి కాదని, రంగా ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని, బడుగు బలహీన వర్గాలకు వెన్నంటూ ఉండి బడుగుల సమస్యలపై పోరాడిన ఏకైక వ్యక్తి రంగా అని పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో YSR Congress party, Telugu Desam party, Bharatiya Janata party, Janasena పార్టీలతో పాటు మనం సభ్యులు, రంగా అభిమానులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు. అనంతరం వంగవీటి మోహన్ రంగా విగ్రహం వద్ద అన్నదాన వితరణ చేశారు.
12 గంటలకి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంది.
జోహార్ వంగవీటి మోహన రంగా! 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 రంగగారి ఆశయాలు! రంగగారి ఆశయాలు! రంగగారి ఆశయాలు! రంగగారి ఆశయాలు! మోహన రంగా! జోహార్ వంగవీటి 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 మోహన రంగా! రంగగారి ఆశయాలు! రంగగారి ఆశయాలు! రంగగారి ఆశయాలు! జోహార్ వంగవీటి మోహన రంగా! జోహార్ వంగవీటి మోహన రంగా! రంగగారి ఆశయాలు! జోహార్ వంగవీటి మోహన రంగా! జోహార్ వంగవీటి మోహన రంగా! వర్ధిల్లాలి వంగవీటి ఆశయాలు! జోహార్!
జోహార్ విఎంఆర్! జోహార్ విఎంఆర్! జోహార్ విఎంఆర్!
జోహార్ విఎంఆర్! జోహార్! జోహార్ విఎంఆర్! జోహార్! విఎంఆర్! జోహార్! విఎంఆర్! జోహార్! విఎంఆర్!
అనే చూడండి. చేయండి సార్, చేయండి.
మీరు ఆ ఫోటోకి అడ్డం ఉండకండి.
అది అంతే. క్లాస్ సరిపోతా అంతే. ఫోటో పడేలా చూడు.
కింద
చేయండి అలాగా.
ఎలా చూడండి సార్ బాలా. అన్న బాలా చేయండి ఒకసారి.
అనే రవణి.
వీడియో కొడుతున్నాను. జాగ్రత్త, అందరూ ఇటు చూడండి ఒకసారి.
ఫోటోలు తీసిన స్మైల్ ప్లీజ్ అనండి.
అలా అనొద్దు.
కాపులకే పని చేయలేదు, అందరికీ పని చేసాడు. అందరు రండి. అందరు బడుగు వర్గాల గురించి, అందరి గురించి పనిచేసాడు ఆయన.
దా, ఓకే.
జోహార్ విఎంఆర్! జోహార్! విఎంఆర్! జోహార్! విఎంఆర్! జోహార్! విఎంఆర్!
5 నిమిషాలు, 10 నిమిషాల్లో టైం కోరుతున్నాం.
జోహార్ విఎంఆర్! జోహార్ విఎంఆర్! జోహార్ విఎంఆర్! జోహార్ విఎంఆర్! జోహార్ విఎంఆర్! జోహార్ విఎంఆర్! లాలే.